ఒక్కేసి పువ్వేసి చందమామ ఒక్క జామాయే చందమామ, శివపూజ వేలాయ చందమామ శివుడు రాకపాయ చందమామ, గౌరి గద్దల మీద చందమామ జంగమయ్యున్నాడే చందమామ, రెండేసి పూలేసి చందమామ రెండు జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ శివుడు రాకపాయ చందమామ, మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ శివుడు రాకపాయ చందమామ, నాలుగేసి పూలేసి చందమామ నాలుగు జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ శివుడు రాకపాయ చందమామ, ఐదేసి పూలేసి చందమామ ఐదు జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ శివుడు రాకపాయ చందమామ, ఆరేసి పూలేసి చందమామ ఆరు జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ శివుడు రాకపాయ చందమామ, ఏడేసి పూలేసి చందమామ ఏడు జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ శివుడు రాకపాయ చందమామ, ఎనిమిదేసి పూలేసి చందమామ ఎనిమిది జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ శివుడు రాకపాయ చందమామ, తొమ్మిదేసి పూలేసి చందమామ తొమ్మిది జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ శివుడు రాకపాయ చందమామ, తంగేడు వనములకు చందమామ తాళ్ళు కట్టబోయే చందమామ, గుమ్మడి వనములకు చందమామ గూళ్ళు కట్టబోయే చందమామ, రుద్రాక్ష వనములకు చందమామ నిద్ర చేయబోయే చందమామ.